ఇదంతా ఏటకే వచ్చినారా?
సేవక, మా వారు వచ్చే వేలయింది. వారు కాని మిమ్మల్ని చూశారంటే కండిగలు కండిగలుగా కోసి కాకులు గద్దలకు విసిరేస్తారు.
నీ మగమ్మ చందకాడ మింటి ఏడే ఉన్నారు, మమ్మల్ని ఎవరు మాట్లాడిన వాళ్ళ.
ఎవరు?
ఏమనుకున్నావు మేమంటే?
అలాగైతే మీరు వెళ్ళనంటారు.
ఏటికి పోతాం మేము ఇచ్చిపెట్టి
సేవక, మా వారు దగ్గరికి వస్తారనుకోండవా?
ఏడుంటారు?
దూరం నుంచి అమ్ములతో వేస్తారు కదా.
అమ్ములేసి ఏం చేస్తారు? అమ్ములేస్తే మా తా ఒకటే అమ్ము ఉండేది. ఆ ఆ అమ్మ వేసినామంటే పరా రైలు ఎక్కేస్తాము.
ఏమిటి?
మొక్కలు మొక్కలు చేస్తారంట, మేము చట్నీ రుబ్బేస్తాము. ఏమనుకున్నావా?
ఏమి చట్నీ?
మొక్కలు మొక్కలులా మీరు ముక్కలు చేయడం, మేము చట్నీ రుబ్బేస్తాము.
ఏమి చట్నీ?
మొక్కలు చట్నీ.
సరే, నువ్వు దూరం ఉండము.
అయ్యా అయ్యా అయ్యా, ఎన్నాళ్ళు అట్లా ఇంకేం మగవాళ్ళు అంటే పట్టు చెడిగాని లేదు నాకు.
ఏమిటి?
అది రెండు ఉండాలమ్మా.
లేదు సేవక, నువ్వు చా నువ్వు చాలా దుర్వాసన వస్తాను నాయనా.
అసలు నీకుంది అనే నేనా దుర్వాసన?
అవును అవును కదా.
ఏ చూడు చూడు అట్లా అట్లా చూడు అట్లా చూడు, దుర్వాసన వస్తాండా
ఏం సార్ వస్తానులా? సార్ నీకు రాలా?
నాకు వస్తుంది.
సేవక, దూరం ఉండము నాయనా.
కాదమ్మా, విచారం పడితే సరే.
అవు.
మళ్ళా ఏందో బాబు తోడు ఉంటుంది అనుకుంటే
ఏమి అనుకుంటే
ఏ ఉబ్బలు ఉబ్బుతావు నువ్వు.
ఏమి తోడు?
నేను చెప్పిన మాట విను, స్వామి నీకు మేలు చేస్తాడు. నిన్ను ఎత్తపోయి గుళ్ళో పెడతాడు, ఆ గుళ్ళో కూర్చొని పెట్టి తేరులో కూర్చొని పెడతాడు.
అవునా?
ఆ తేరంతా చుట్టారని చెప్తా అంటే వీళ్ళందరూ నీ వెనకాల ఉండి వస్తారా?
అయితే నీ మాట చాలా నిజమా?
మీ వాళ్ళందరూ మా వెనకాల ఉండి వచ్చేది.
నిన్ను నమ్మమంటావా?
నన్ను నమ్ముకోనుండు, నన్ను నమ్ముకోనుండు, నీకేమి శరణలే. నా మాట విని బాగా మాట్లాడు.
సరే, నువ్వు దూరం ఉండవు నాయనా.
రమణి,
అవు.
దాసరి,
ఎందుకు నువ్వు ఈ అడవుల్లో ఉన్నావు?
అమ్మా
అద్దు మీరు మాట్లాడుతున్నావు.
దాసిరి దాసిరోడు గీసిరోడు అన్నది మేమేమనుకున్నావు నువ్వు?
ఏమిటి? ఇంకేమనాలి?
చూడు మా స్వామి ఎట్లున్నాడు, నెత్తిన కిరీటం ఉంది, భుజం భూచక్రాలు ఉన్నాయి.
కాంతామణి, నిన్ను నిన్ను మంచిగా మాట్లాడుతున్నప్పుడు నువ్వు మంచిగా మాట్లాడలేవా?
సేవక సేవక నైనా, అట్లా కిరీటాలు అట్లా దాసరనామాలు ఎవరు పెట్టుకోకూడదు.
ఏమ్మా ఇట్లా మామిడాకులు యాపాకులు చుట్టుకొని అట్లంతా తిరుగుతా అంటే ఇది అడవి మా మీరని నిన్ను అక్కడ ఎత్తకపోతే సొత్తులు సొమ్ములు కిరీటాలు అన్నీ పెడతామా?
సేవక, ఇది మా అరణ్యం, మేము ఎలాగైనా ఉంటాము. అలాంటివేంటివి మాకొద్దు నాయనా. ఈ పారిటాకులు కట్టుకొని నివసించడమే మాకు చాలా ఇష్టం.
ఈ పారటాకులు చారణాలు ఉండవమ్మా. చింతపండు అయితే పారటాకులు కట్టుకో, అన్ని అట్లా ఇప్పేసి తిరుగు, ఎవరు మాట్లాడరు.
మళ్ళా కొత్తవి కట్టుకుంటాం కదా.
మళ్ళీ కొత్త కడతావు.
ఇడు.
రమణి, ఇక నేను నా మాట వినము కాంతామణి.
సరే, ఎందుకు వినాలి నీ మాట?
ఆహా, మరి
కాంతామణి, ఇక నేను నా మాటను మీ భార్యను కావన తిని వారిని కరుణతవారు
అబ్బో, ఆహా,
అవునవును.
భావమున బట్టి జాయసు నోమిని నిలిచి పెళ్లి జాతి వినితల జాతర.
దాసరి దూరం ఉండము.
ఆహాహా.
భావంబగ భక్తి చేయుచు నోమిని నిన్ను పెళ్లి చేసి వినుతుల చేసిరే.
ఏమిటి దాసరి,
ఆహా,
కాంతామణి.
మా వారు నిన్ను చూసి నన్ను నీకిచ్చి పెళ్లి చేస్తారంటావా?
అవును
అవునా
అది ఏనాటికి అసంభవం కదా.
అవును.
అదేమి మాటలు కాంతామణి?
అలాగే తెలియదు విను.
చెప్పు.
పెళ్లి ఏమిరా దాసరి పెద్దవాడా, అవ్వా
కాంతామణి
అబ్బా,
నోరు మూసుకుని పోరు హరి కొనుగుటేలా, చూసి భయమాయ నీ రూపు సుందరమున, చిన్ని పాలన నన్నిట్టు ఆడదగునా.
రమణి
ఆహా,
ఆ
చిన్ని బాలన్న నెట్టు వాడదగునా.
సేవక చిన్న బాలని చెప్తుంది కదా సేవక.
చిన్నారులే బాబు,
చిన్ని బిడ్డంట. ఏమ్మా
ఏం పెద్దక్క, నేను చిన్న బిడ్డ కాదా?
చిన్న
నువ్వు చెప్పు
అమ్మా, ఎవరన్నా నమ్ముతారేమో ఏమో
పెట్టుకో.
పెద్దక్క, నేను చిన్న బిడ్డ కాదా?
చిన్న బిడ్డ అంటే? ఎంత సైజు చూడు ఎంత ఉందో, చిన్న బిడ్డ.
గౌతు పక్కన చెప్పమనా, చిన్న బిడ్డను కాదా?
నువ్వు చిన్న బిడ్డ ఇప్పుడు చిన్న బిడ్డ అంటే నిడిచిపెట్టి వెళ్ళిపోతాను అనుకోండావేమో.
అవును. ఏమో ఎవరా చిన్న బిడ్డ కాదు?
ఏమిలా మా ఊరు పిలుచుకుని పెద్ద చేసుకుంటాంలే.
ఆహా సరే, మరి అయితే దూరమడు.
నువ్వేం ఎడసద్దు స్వామి, నువ్వు ఎడసద్దు.
తప్ప
ఏమి నువ్వు వచ్చే ఏళ్ళు కడుతుంది.
కాంతామణి
ఏ
ఇకనైనా నా మాటను
పై దొంపుతాయని ఇట్లా పని
పేరు
తెలియమర దాసు
చేస్తావు నువ్వు.
అట్టమ్మలేదు
అవునా? కాంతామణి
హలో.
తప్ప పాలు తీసుకుని
ఇకనైనా నా మాటను
ఆహా,
అటంబయాలన్న బోటి అటంబయాలన్న
బోటి ఆరా సైజక అటంబు ఏలని బోటి దుర్గటంబు ఏలని మేటి. వెయ్ వెయ్ అటంబు ఏలని బోటి దుర్గటంబు ఏలని మేటి. టంబు నామదే కుటంబు నామదే అటంబు ఏలని బోటి దుర్గటంబు ఏలని మేటి. ఆహా, చదువు ఎంత వేడినా రావు నన్ను ఎంత ప్రభావమిట చూడు.
వేడుకతో పెళ్ళాడి
చెంతకు రావే చెంతకు రావే అటంపు ఏలని బోటి దుర్గటంపు ఏలని మేటి.
అయ్యి
అవునా?
నా
కోరిన ద్రవ్యమలీసు నన్ను కోపగించుకోవాదు.
పేర తీసుకొని పేర తీసుకొని
తోడ కూర్చుకొని
ఆడిన వారు మగమజాలనే
అటంబ మేలిన పోది దుర్గటంబ మేలిన మేటి.
తొంభై ఏళ్ళ
అబ్బో,
అబ్బరా
అవునా?
పంచరంగుల చిలుక పలకరించవే మలక. వీధి బాణముల వీధి బాణముల
వంటిరాదిరా వంటిరహెనవో
అటంబు ఏలని పోటీ దుర్గటంబు ఏలని మేటే.
అటంబ మేలిన పోది దుర్గటంబ మేలిన మేటి.
ఓ వచ్చ వచ్చిన పిల్ల నా మొద మొదరావే పిల్ల
చిలక నన్ను పలకరించవే మలోక. అమర పుష్పముల
పంపించడమే అమర పుష్పుడురా
వంటిరాదిరా వంటిరహెనవో
అటంబు ఏలని పోటీ దుర్ఘటంబు
అటంబ మేలిన పోది దుర్గటంబ మేలిన మేటి.
సరే, పురముడము.
వేడుకతో పెళ్ళాడి నన్ను కూటి పత్రికని
వేడుకతో పెళ్ళాడి నీ కూటి పత్రగిరి తేరే.
తోడ కూర్చుకొని తోడ కూర్చుకొని
తోడ కూర్చుకొనే తోడ కూర్చుకొనే
ఆడుత పాడుత నాటులయదు.
అటంబు ఏలని పోటీ దుర్ఘటంబు ఏలని మేటే.
అటంబ మేలిన పోది దుర్గటంబ మేలిన మేటి.
అటంబు ఏలని పోటీ దుర్ఘటంబు ఏలని మేటే.
ఏ సేవక సేవక.